సభకు నమస్కారం. ఈరోజు ప్రసాద్ గారు కావాలని ఏర్పాటు చేశారు, యాదృచ్ఛికంగా జరిగిందో కానీ ఈరోజు రమణ మహర్షి జయంతి. స్వీయ జ్ఞానమే మోక్షానికి మార్గం అని ప్రబోధించిన మహానుభావుడు రమణ మహర్షి. అటువంటి రమణ మహర్షి జయంతి శుభాకాంక్షలు ముందుగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు రామకృష్ణ సేవా సమితి అనపర్తి శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ యువజనోత్సవానికి సభకు అధ్యక్షత వహించిన సమితి అధ్యక్షులు శ్రీ పడాల సుబ్బారెడ్డి గారికి, పూజ్య స్వామీజీ భాస్కరేంద్ర సరస్వతి గారికి, వేదిక పైన ఉన్న వ్యక్తిత్వ వికాస నిపుణులు మహర్షి రాఘవ్ గారికి, ఎంపీడీఓ రామకృష్ణారెడ్డి గారికి, తహసీల్దార్ అనిల్ కుమార్ గారికి, తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు దేవానందరెడ్డి గారికి, తూర్పు డెల్టా నీటి వినియోగదారుల సంఘం ఉపాధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న సమితి కార్యవర్గ సభ్యులకు, ఈ వ్యవహారాన్ని అంతా 23 సంవత్సరాలుగా కర్త కర్మ క్రియ తానే ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్న సమితి పెద్దలు దుర్గాప్రసాద్ గారికి, వేదిక ముందున్న ఆహ్వానితులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకి నా శుభాశీస్సులు. చాలా సంతోషం. 23 సంవత్సరాలుగా ఏ విధమైన ప్రతిఫలాక్ష లేకుండా వివేకానందుని భావజాలాన్ని విద్యార్థులకి, ఈ ప్రాంత ప్రజానీకానికి అందించాలి, తద్వారా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలి, ప్రజల్లో ఒక మార్పు తీసుకురావాలి, వివేకానందుని భావజాలాన్ని వ్యాప్తి చెందించాలి అనే ఒక తపనతో, నిరంతర శ్రమతో ఈ కార్యక్రమాల్ని దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సాధారణంగా ఈ ఎన్జిఓస్ ఏదైనా ఉంటే వివిధ రకాలుగా మరి విరాళాలు సేకరించడం, ఆ విరాళాల ద్వారా ఈ కార్యక్రమాలు నడిపించడం అనేది సాంప్రదాయంగా మనం చూస్తూ ఉన్నాం. వాటికి భిన్నంగా ఎటువంటి విరాళాలు సేకరించకుండా, ఎవరి దగ్గర నుంచి ఆశించకుండా దుర్గాప్రసాద్ గారు స్వయంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా అత్యద్భుతమైన విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. 23 సంవత్సరాలుగా ఒక కార్యక్రమాన్ని ఇబ్బంది లేకుండా నిరాటంకంగా కొనసాగించడం అనేది చిన్న విషయం కాదు. అటువంటి ఘనత సాధించిన దుర్గాప్రసాద్ గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇవాళ వివేకానందుడి భావజాలాన్ని ఎందుకు ప్రజల్లో వ్యాప్తి చెందించాలి అనేది పెద్దలందరూ తెలియజెప్పడం జరిగింది. వివేకానందుడి భావజాలమే కాదు, భారతీయ సంస్కృతిలో అనేక విషయాలు ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో ప్రతి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుంటే అంతకు మించిన వ్యక్తిత్వ వికాసం ఇంకోటి మరొకటి ఉండదు అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఇవాళ ప్రపంచానికి నాగరికత తెలియని రోజుల్లో భారత నాగరికతని చాటి చెప్పి విశ్వవిద్యాలయాలు నడిపిన ఘనత భారతదేశ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే మనం విదేశీ సంస్కృతిని దిగుమతి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామో, విదేశాలకు వెళ్ళడం కోసం, అక్కడ ధనం సంపాదించడం కోసం మన విద్యను అభ్యసిస్తున్నామో, ఇది పూర్తిగా భారతీయ సంస్కృతికి, భారతీయ విద్యా విధానానికి పూర్తిగా వ్యతిరేకమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ ఈ మోస పద్ధతిని విడనాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. మీరు మనకు భారతీయ